టైం దాటి
వద్దు.
ఇక్కడ నాన్న వాళ్ళ ఇల్లు, అదేమో అత్తయ్య వాళ్ళ ఇల్లు, పక్కన ఇంకో ఇల్లు. లేరనుకుంటా ఇట్లా మొత్తం జంగలాగుంది, అడవే. ఇక లోపల పోవాలంటే భయం అవుతుంది, భయం. హాయ్ అండి, అందరికీ నమస్తేనండి. మా చిన్నతనంలో ఇక్కడ ఉండి వెళ్ళిన ఊరండి ఇది, మాది మణుగూరు. ఇక్కడ ఒక చిన్న రూమ్ కూడా కట్టాము మేము, రేకుల షెడ్డు. అప్పట్లో గడ్డిల్లు ఉండేది, అది వర్షానికి నానిపోయి కూలిపోతే మళ్ళీ రేకులు వేసుకున్నాము. చిన్న వయసులో అనమాట, ఒక తొమ్మిది పది సంవత్సరాల వరకు అయితే ఇక్కడే ఉన్నాం మేము. శుభ్రం చేద్దామని అయితే వచ్చాను. చూసారా, ఇంటి చుట్టూ మొత్తం అడవిలాగుంది, మా రూమే కనబడట్లేదు. ఈ దీన్ని కొట్టడానికి మా ఫ్రెండ్ ప్రశాంత్, నేను, ఇంకో కనకారావు ముగ్గురు వచ్చాం ఫ్రెండ్స్. ఓకే, చూస్తుండండి. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. అలాగే మా ఇల్లు కూడా చూడండి. కింద అడుగు నుంచి కొట్టే గొడ్డలేదు, పదనైతే ఉంది. రాయి తగిలితే సప్పని బెండ్ అయిద్ది. అడ్డమే బాగుంది.
ప్రతి సంవత్సరం కొట్టాల్సి వస్తుంది కదా మనం వచ్చి. ఇంత కొట్టినా మళ్ళీ మొలుతానే ఉన్నాయి, ఇగురు రావడమే. పనికొచ్చే చెట్లు రావట్లే, మళ్ళీ పనికి రాని మొలుతాయి. ఇంటి వెనకాల ఎట్లుందో, ఎటు చూసినా మొత్తం చెట్లే ఉన్నాయి. అన్ని అన్ని దించాలి అవి తీగ దాని మీద.
అదే కట్టే దెబ్బ మొత్తం నాలుగున్నరకి ఒకటి సార్.
ఇది ఏదో చెత్తలాగుంది మొత్తానికైతే.
అది పరుపులు అనుకుంటున్నా, కాటన్.
అప్పట్లో కలర్ ఉండే కదా, కలర్ కలర్ మనం ముగ్గేస్తాం చూడు, ఆ కలర్ కనబడేది మరి సంచిలో.
అదే.
మరి అది తడిసిపోయి ముద్ద అయిపోయి అయిపోయినట్టుంది.
ఆ రేకులు అయితే ఆ దాకా వేసిన మంచిగా ట్రాక్టర్ పెట్టి మొత్తం డోజింగ్ చేసి పడేశారు. రేకులు బాయ, కంచె బాయ, అన్ని బాయ. ఇక్కడ ఏముంటుందో కనబడదు ఈ చెట్లలో నాయన.
ఏమంటారు మనకేం తెలుసు.
బుస్.
సరేగా బియ్య.
మొన్న వదిలి వచ్చిందిగా, మనుషులను చూసేసిండ్రు. అది కూడా ఏమన్నారు,
అదే
దగ్గర పడ్డదండి. అగో ఇప్పుడు చూడండి ఇల్లు కనబడుతుంది. ఓకేనా? మా ఫ్రెండ్ ప్రశాంత్ అయితే బాగా కష్టపడతాడు. మా ఇంకొక ఫ్రెండ్ ఉన్నాడు, పని దొంగ, వాడు ఇంకా రాలేదు. వాడు వచ్చేసరికి ఇక్కడ అయిపోతుంది. అప్పుడు వచ్చి హాహా నవ్వుతాడు వాడు. పోతున్నాడు సైకిల్ వేసుకొని. ఎడిపోతున్నావు? ఓ కూల్ బాబు కూల్. ఈ ఆరాలంటే రెండు మూడు రోజులు పట్టిద్ది అనుకుంటా గట్టిగా.
ఎక్కడున్నారు పాములు? చూసినా నువ్వు? కనబడా నీకు? ఇట్రా చూపిద్రా. ఇగో నా జే నా జేబులో ఒకటి చూపిద్రా. ఇగో పాము పిల్ల జేబులో ఉంది. కావాలి మూల కొట్టేసి ఒక పక్క చేసేస్తే సరిపోతుంది. ఎలా ఉన్నాడు, ఎలా అయిపోతుంది చూడు. ఆ మూలకు ఒకటి ఉన్నది ఎంత సైడ్.
సో డోర్ ఓపెన్ చేసి చూద్దాం లోపల ఎలా ఉందో ఏంటో. ఏమున్నాయి? సోఫా సెట్లు ఇక్కడే ఉన్నాయి, రెండు బైకులు ఉన్నాయి. సోఫా సెట్లు తీసుకున్నారు కానీ వీళ్ళు వాడట్లే ఇంట్లో. బైక్ బైక్ నుంచి ఆయిల్ గారి మొత్తం గచ్చంతా పాడైపోయింది. మనుషులు ఉంటేనే ఇల్లు లాగా ఉంటుందండి, మనుషులు లేకపోతే ఇలాగే ఉంటుంది ఇల్లు. పక్క కొడితే అయిపోతున్నట్టే. అన్నీ ఒక్కడ కుప్పేసిపోతే రెండు రోజుల తర్వాత వచ్చేసి నిప్పేస్తాం.
ఫోటో కొట్టు.
చాకోబార్ ఐస్ క్రీమ్ తింటున్నాం, ఆకలి అవుతుంది. డ్యూటీ నుండి ఇటే వచ్చాం, ఇంటికి పోకుండా. చూసారా ఫ్రెండ్స్,
వస్తుందా?
ఎండినాక పెద్ద మంట వస్తుంది, ఎండినాక పెద్ద మంట వస్తుంది ప్రశాంత్. ఇల్లు దగ్గర పెడతాను.
మరి ఇటు ఇది అటు వస్తుంది, ఇంకేం చేస్తాం?
సగం అటు సగం ఇటు వేయండి అన్న. మళ్ళీ మంట పెట్టినప్పుడు ఎక్కువ వస్తుంది.
ఆడ పెడితేనేమో ఆ వైర్లు కింద కరెంటు వైరు అట్లా చెప్పి చెప్తాను.
వాడు పని దొంగ, వాడు మంచిది.
రెండు మూడు రోజుల్లో మళ్ళీ వచ్చేసి ఒకసారి కాల పెడితే మొత్తం ఎండిపోయింది.
కాలిపోద్ది, వెళ్ళిపోద్ది కదా. ఓకే, ఇంకా పెండింగ్ ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇల్లు అయితే శుభ్రం చేసినాం. ఇల్లు గడ్డి గిడ్డి మొత్తం అయితే కొట్టేసినాం. చెట్లు కూడా ఇటు వెనకాల భాగంలో కూడా ఒక దారి వెళ్ళడానికి దారి చేసినాం.
ఇది ఒకసారి లేపన్నా కర్ర పై ఇంత పట్టుకో.
ఆ రేకులు మొత్తం ట్రాక్టర్ డోజింగ్ చేసిండ్రా, రేకులు మొత్తం పోయినాయి భూమిలో. ఇక్కడ వరకు రేకులే ఉన్నాయి, ఐరన్ రేకులు మొత్తం పోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఆకలిస్తుంది, ఫుడ్ తెచ్చినాం కదా, తింటాం అనమాట. టైం దాటిపోయింది, అన్నం తినే టైము.
తప్పదు.
తింటాం ఇప్పుడు. ఓకే, అన్నం తినేసి ఇంటికి వెళ్ళిపోతాం. చెట్లు మొన్న కొట్టాం కదా, ఎండిపోయింది, తగలబెడదాం అని చెప్పేసి అయితే వచ్చాను. చూద్దాం అంటుకుంటుందో లేదో. కేబుల్ ఉంది అన్న దగ్గర, గాలి కూడా అట్టే పోతుంది కానీ.
కొట్టకు కొట్టకు నీళ్ళు కొట్టకు.
చల్లనా?
వద్దు.
అరే ఎండు చేపలు పట్టుకరా కాల్చుకుందాం. ఎండు చేపలు పట్టరా కాల్చుకుందాం. ఏందన్నా ఇది?
ఓకే, మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనా? బాయ్.